హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పలమనేరులో వచ్చేసి ప్రతి శుక్రవారము ఉదయము ఐదు నుండి పది గంటల వరకు సంత అయితే జరుగుతుంది. ఇక్కడ తమిళనాడు, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక నుండి పాడి సూడి ఆవులు తీసుకొని రైతులు, వ్యాపారస్తులు వస్తారనమాట. ఓకే, మరి ఈ వారం రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము. కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా. వచ్చేసి మనకు నలభై తొమ్మిది వేలకు అయితే జెర్సీ ఆవు అయితే చెప్తున్నాడు. పూట మీద ఏడేడు లీటర్లు అయితే పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. Second lactation. Okay, రేట్లు ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ మనకు హెచ్ఎఫ్ బ్రీడ్ ఆవు
ఒకటి పది చెప్తారన్నా, ఒకటి పది.
ఒకటి పది చెప్తే సంత కూడా రారు. అదే మనకు ఆవు అయితే హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ ఆవు అంట. ఆవు ఏం చెప్తా అన్న?
ఇది యాభై ఐదు వేలు చెప్తాను.
యాభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. సూడా పాలా? ఇప్పుడు
ఆరు నెలల సూలు, ఐదు ఐదు పాలు, సూలు ఐదు ఐదు పాలు, ఐదు ఐదు లీటర్ల పాలు.
ఆరు నెలల సూలు ఉంది, మళ్ళీ ఐదు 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 లీటర్లు పాలు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. మనకు పొదుపరంగా చూసుకున్నా బాగానే ఉంది ఆవు వచ్చేసి అదే అనమాట. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఎన్నో అవుతా ఇప్పుడు? రెండు అవుతా. సెకండ్ లాక్టేషన్ ఆవు అయితే. నంబర్ చెప్పునా?
Number nine six seven six three nine one zero one six.
Nine six seven six three nine one zero one six. అదే బ్రదర్ది వచ్చి శివాడి అనమాట. ఎవరైనా కావాలంటే చూడండి. ఓకే, అదే అనమాట. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి ఈ వారము.
అది ఉందో లేదో నాకు
ఏం చెప్తాడు ఇది? పట్టుకో పట్టుకో. మనకు వచ్చేసి ఇక్కడ మనకు హోలిస్టన్ బ్రీడు. మనకు పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే నాలుగు రూములు హోలిస్టన్ బ్రీడు. ఎంత ఆరు బండ్లనా? కడ వచ్చేసింది అదే అనమాట. కడ అయితే వచ్చిందని బ్రదర్. ఇది ఏం చెప్పిన రేటునా? లక్ష ఐదు వేలు. లక్ష ఐదు వేలకి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎన్ని రెండు అవుతున్నా ఇప్పుడు? ఎంత ఉన్నాయి ముందు పాలు? పదమూడు పద్నాలుగు లీటర్లు అయితే ఇచ్చిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మనకు ఆవు చూసుకున్నట్టయితే చాలా చూశారు కదా, చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి మనకి ఇక్కడ హెచ్ఎఫ్ బ్రీడ్ ఆవు, హెచ్ఎఫ్ కాదు జెర్సీ ఆవు. మరి పొదుపరంగా పాలా చూడానా ఇప్పుడు? సూలు ఎన్ని ఎన్ని రోజులు పట్టచ్చు? పదహైదు రోజులు పడుతుంది. అది పదహైదు రోజులు పడుతుంది అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే జెర్సీ కొట్స బ్రీడ్ అనమాట. ఎన్నో అయితే ఇప్పుడు మనకు పండ్లు ఇక్కడ అయితే దొబ్బింది. ఎన్ని రెండో ఈతనా ఇప్పుడు? చూస్తారు కదా, ఆవు ఆవు అయితే బాగా హుషారుగా అయితే ఉంది. ఆవు వచ్చేటప్పటికి ఎన్నో రెండో ఈతనా? ఏ ఏం చెప్తే ఐదు ఐదు ఆరు లీటర్లు పాలు అయితే సెకండ్ లాక్టేషన్. ఏం చెప్తే రేటు? అరవై ఒక్క వేలు అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఆ బ్రదర్ది వచ్చి ఫింగర్ ఉంటే ఎవరైనా కావాలంటే చూడండి. ఆవులు అయితే బ్రదర్ దగ్గర అయితే ఉంటాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి రైతు ఏమడి చెప్తాడో అడిగి ఏం చెప్తా ఉన్నా రేటు? ఏదన్నా ఏం చెప్పినా రేట్ ఏం చెప్తున్నా?
అరవై తొమ్మిది చెప్తాను.
అరవై తొమ్మిది. పాలా చూడా?
సూలు
సూలు ఎంత ఉన్నాయి పాలు ముందు?
పది లీటర్ ఇచ్చింది.
పది లీటర్లు ఇచ్చిందా? అది అరవై తొమ్మిది అయితే చెప్తున్నాడు. పూట మీద అయితే పది లీటర్లు అయితే పాల కెపాసిటీ అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. రేట్లు అయితే ఫిక్స్డ్ ఉండవు, అదే అనమాట. సంతలో పలమనేరు సంతలో కొద్దిగా జెర్సీ బ్రీడ్ ఆవులు అయితే తక్కువ రేట్లకైతే వస్తాయి. చూసి కొనుగోలు చేయవచ్చు అనమాట. ఓకే, అది ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవులు రెండు అయితే ఉన్నాయి. మరి రైతు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఆవు చూసుకున్నట్టయితే పొదుపు పరంగా అయితే బాగానే ఉంది. వచ్చేసి ఫస్ట్ లాక్టివేషన్ అయితే ఉండవచ్చు. ఏం చెప్పే పెద్దనా? యాభై ఏడున్నర ఫస్ట్ ఈత యాభై ఏడున్నర అయితే చెప్తున్నా. నాలుగు బండ్లు నాలుగు బండ్లు యాభై ఏడు వేలు అయితే చెప్తున్నాడు. ఫస్ట్ లాక్టివేషన్ నాలుగు బండ్ల మీద అయితే ఆవు అయితే ఉంది. మనకు పొదువు అయితే చూసుకున్నట్టయితే ఆవు చూశారు కదా, నాలుగు రూములు ఆవు వచ్చేటప్పటికి. ఇదేం చెప్పినావు? అరవై ఐదు. ఇది ఎన్నో ఈత? ఎన్నో ఈత ఇది? ఈత ఈత రెండో. పాలు ఐదు ఆరు లీటర్లు. పూటకు వచ్చేసి ఐదు ఆరు లీటర్లు అయితే ఇస్తానని చెప్తున్నాడు. సెకండ్ లాక్టివేషన్ అరవై ఐదు వేలకైతే బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూశారు కదా, జెర్సీ ఆవులు అయితే తక్కువ రేట్లు అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి ఈ వారం వచ్చేసి. ఓకే, మరి మనకు తక్కువ రేట్లలో అయితే ఆవులు అయితే ఉంటాయి అన్నమాట. పొదుపు చూసుకున్నట్టయితే ఆవు అయితే బాగానే ఉంది. మరి రేట్ ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఇది వచ్చేసి నలభై ఐదు వేలకైతే చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు?
నలభై ఐదు అంట.
పాలు ఐదు ఐదు లీటర్లు అని చెప్తున్నాడు.
ఐదు ఐదు.
నలభై ఐదు వేలు. ఈ పెద్ద ఆయన వచ్చేసి నలభై ఐదు వేలకు అయితే చెప్తున్నాడు. పూట మీద ఐదు ఐదు లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి ఇక్కడ కూడా జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. రేట్ ఏం చెప్తాడు అడుగు. అన్నా ఏం చెప్తే రేట్? అన్నా రేట్ ఏం చెప్పినావు?
నలభై చెప్తాను.
నలభై. పాలు
పాలు నాలుగున్నర ఐదు.
నాలుగున్నర ఐదు. ఇది వచ్చేసి నలభై వేలకు అయితే చెప్తున్నాడు బ్రదరు. పూట మీద వచ్చేసి నాలుగున్నర ఐదు లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అదనమాట. కడ వచ్చేసింది ఆ వచ్చేటప్పటికి. ఓకే, తక్కువ రేట్లు అయితే ఉంటాయి, అంత రేట్లు అయితే ఉండవు అనమాట, తగ్గిస్తారు సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. ఏం చెప్పారు రేటు? రేట్ ఏం చెప్పి? ముప్పై ముప్పై ఏడున్నర. పాలు నాలుగు బండ్లు. పాలు ఐదున్నర ఉంది. ఇది వచ్చేసి ఐదున్నర, నాలుగు బండ్లు. నాలుగు బండ్ల మీద అయితే ఉంది ఆవు వచ్చేటప్పటికి. ఇప్పుడు పాలు ఇస్తుందా? పాలు ఇస్తుందా చూడా? పాలే. ఇది వచ్చేసి పాలే అనమాట. అది అనమాట. ఓకే, రేట్లు అయితే ఏం చెప్తానా పెద్ద నువ్వు? ఏం చెప్తున్నావు రేటు? ఏం చెప్తున్నావు రేటు? ఏం చెప్తున్నావు అంటలే, రేట్ ఏం చెప్తున్నావు?
ముప్పై ఏడు చెప్పి ముప్పై ఆరు ఏమంటే
ముప్పై ఏడు ముప్పై ఏడు చెప్పి ముప్పై. పాలు
నాలుగున్నర నాలుగు
నాలుగున్నర నాలుగు అదే అనమాట.
ఐదు ఆరు చెప్పండి.
అవులే అవులే ఉండే కాడికి చెప్తాను అవులే అంతే కదా. ఆరు బండ్లా కడ వచ్చింది. అది రేట్లు అయితే ఫిక్స్డ్ ఏమి ఉండవు, రేట్లు అయితే తగ్గిస్తారనమాట సంతలో వచ్చేసి. ఓకే, రేట్లు అయితే ఈ వారం సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే మరి, ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. పాడి సూడి ఆవులు తక్కువ రేట్లలో ఉన్నాయి. అలాగే ఎక్కువ రేట్లు అంటే మనకు లక్షకు పైన అయితే రేట్లు అయితే ఉండవు అన్నమాట. అంత భారీ హెవీ ఆవులు అయితే రావు అనమాట. ఓకే మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి అదే అనమాట. ఈ వారము వేరే వాళ్ళు ఆవును వేరే వాళ్ళ ఆవు తీసుకొచ్చి ఇక్కడ సంతలో అమ్మడం అయితే జరిగిందనమాట. మళ్ళీ వాళ్ళ ఆవుగల వాళ్ళు వచ్చి వేరే వాళ్ళకి అమ్మిన ఆవునైతే పట్టుకోవడం అయితే జరిగింది. ఓకే, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి సంతలలో వచ్చేసి. ఓకే మరి కంపల్సరీ వీడియోకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి బాయ్.